Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగన్వాడీ వర్కర్లకు కొనసాగుతున్న జ్ఞాన జ్యోతి శిక్షణ కార్యక్రమం. గుత్తి టౌన్ గర్ల్స్ హై స్కూల్లో అంగన్వాడీ టీచర్స్ కోసం ఉద్దేశించబడిన జ్ఞాన జ్యోతి నూట ఇరవై రోజుల కోర్సులో భాగంగా ఈ నెల ఇరవై ఐదు వరకు ట్రైనింగ్ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని, అంగన్వాడీ టీచర్స్ కు ట్రైనింగ్ కు సంబంధించి అన్ని సదుపాయాలు కల్పించామని, ఈ శిక్షణ కార్యక్రమాలను అంగన్వాడీ టీచర్స్ సద్వినియోగం చేసుకోవాలని మండల విద్యా మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్, ఐసిడిఎస్ అడిషనల్ సిడిపిఓ నాగమణి తెలిపారు. ఈ కార్యక్రమంలో resource persons Jayakumar, Balaraju, I C D S supervisors Nagaveni మరియు గౌరీ పాల్గొన్నారు.
Sitting on a wall. One named Bunty. One named Pinky. One named Bunty. One named Pinky. Fly away Bunty. Fly away Pinky. Come back Bunty. Come back Pinky. ఈ రెండు పేర్లు కాకుండా ఇప్పుడు ఇద్దరిద్దరు వచ్చి మీ పేర్లు పెట్టుకొని చెప్పాలి ఇప్పుడు. సరే, మళ్ళీ ఒకసారి చూడండి. Simple and two little dicky birds sitting on a wall. Two little dicky birds sitting on a wall. One named Bunty. One named Pinky. Fly away Bunty. Fly away Pinky. Come back Bunty. Come back Pinky. సరే, ఇప్పుడు ఇద్దరిద్దరు.